చెప్పండి సార్ ఎంత కావాలి ఎక్కడ పెట్టాలి వాటర్ ఉండాలి ఓ బోర్వెల్ తవ్వించమంటారా అంతా రాత్రి పన్నెండు గంటలకి నాలుగు क्वार्टर బాటిల్ నాలుగు వాటర్ బాటిల్ ఈ సన్నంలో పెట్టించు అబ్బా ఈసారి పని తేలిగ్గా అయిపోయింది దాంతో పాటు దక్షిణ 10000 పెట్టు సదా నీ సేవలో వాస్తు సిల్పి అంటే क्वार्टर బాటిల్ వాటర్ బాటిల్ తోనే అయిపోతుంది కదా అనుకున్నా అవి ఎక్stra అన్నమాట ఎవరో గీత లేదు దేవుడి దగ్గరికి వెళ్ళడం అంటే చంపేట అవుతుందా మా బామ్మ కాశీకి వెళ్తుంటే ఆవిడతో పాటు దేవుడి దగ్గరికి ఫోన్ చేయించే వస్తుంది మీరెప్పుడు వచ్చారు కాశీ మదిరి కదా చివరిలో వచ్చాను కాశీకి వెళ్ళాలంటే ఎంత ఖర్చు అవుతుంది నాకు తెలియదు తెలియకుండానే కాశీ పంపించావన్నమాట అవును కాశీ మనకి ఈశాన్యంలో ఉందా నైరుతులో ఉందా ఏంటి ఆలోచిస్తున్నావు సార్ ఈ టెన్షన్ నేను భరించలేకపోతున్నాను అసలు జరిగిందంతా మీకు చెప్పేస్తాను నాకు అసలే ఆప్షన్ మైండ్ పాయింట్ మర్చిపోతే కష్టం ఇప్పుడు చెప్పు అసలు ఏం జరిగిందంటే అలా జరిగిందా ఓహో ఇంత జరిగిందా ఇంతకి ఆ బ్లాక్ బ్లాక్మెయిల్ వాస్తు చెప్తే ఎవరో మీరు నేను బ్లాక్మెయిల్ చేయడం ఏంటి అసలు ఈ కేసు గురించి ఇంతవరకు నాకు తెలియదే తెలియదు మరి ఇందా కాశీ అన్నారా అదే మా అమ్మ నాన్న కాశీ వెళ్తానన్నారు ఇందాక ఇక్కడికి వచ్చేసరికి నువ్వు కాశీ గురించి మాట్లాడుతున్నావు కదా తెలుసేమో అని అడిగాను అయ్య బాబోయ్ మీకు అన్ని విషయాలు తెలుసు అనుకుని అనవసరంగా నోరుచారాబాయ్ అనవసరం ఏముంది నాకు ఎంచక్క ఇంకో మంచి కేసు ఇచ్చావుగా ఓకే సార్ ఫుల్ ట్యాంక్ కొట్టావు కదా ఇందులో ఒక ఐదు లీటర్లు నమ్మకం కొట్టమ్మా నమ్మకమా అదేనండి నమ్మకం లభించిన రాశారు కదా ఇచ్చిన పెట్రోల్ తో పాటు నమ్మకం లభించును నమ్మకం అంటే ఆ నమ్మకం కాదు సార్ నమ్మకమైన పెట్రోల్ లభించును అని అర్థం ఆ విషయం మాకు అర్థం కావాలి కదా నమ్మకం లభించు అంటే నమ్మకం కొట్టించుకుందామని వచ్చాను ఇక్కడికి తీరా ఇక్కడికి వచ్చారు కదా పెట్రోల్ కూడా కొట్టించుకున్నాను నమ్మకం పోస్తేనే పెట్రోల్ డబ్బులు ఇచ్చేది అంటే నమ్మకం పోస్తేనే డబ్బులు ఇస్తారన్నమాట లేకపోతే ఇస్తామండి ఇవ్వరు ఒక రూమ్ లోకి వస్తారా ఎందుకండి అంటే నమ్మకం నలుగురు మతి ఇస్తే సార్ నాలుగు గోడల మధ్య బ్రహ్మాండంగా ఉంటుంది వెరీ గుడ్ ఫ్యాంటాస్టిక్ రెండు సార్ వస్తున్నా సార్ హ్యాపీగా ఉంటుందా సార్ వెరీ గుడ్ నమ్మకం సరిపోయిందా లో చూపి బతకాలనుకుంటే నా బతుకే లో అయిపోయింది సార్ మా ఎమ్మికి నీ మీద ఉంటే ప్రేమ తగ్గిపోవాలంటే ఒకటే మార్గం కనిపిస్తాం అది

నిప్పులాంటి నిజం వెళ్ళే పాపి అసలు విషయం ఏంటో చెప్పు అది కూడా నేను కావాలని చేయలేదు అనుకోని పరిస్థితుల్లో అలా నువ్వేం చేశావు ఎందుకు చేశావు అని నేను అడగను సూటిగా ఒక ప్రశ్న అడుగుతాను సమాధానం చెప్పు నువ్వు నన్ను పెళ్లి చేసుకుంటావా లేదా సారీ నాకు పెళ్ళయింది ఏ సమాధానం చెప్పంటే సినిమా పేరు చెప్తావేంటి అయితే సమాధానం చెప్తున్నా విను నెల రోజుల క్రితమే మహాలక్ష్మి అనే అమ్మాయితో నాకు పెళ్లి అయిపోయింది నన్ను ప్రేమించి మరో ఆడదాన్ని పెళ్లి చేసుకున్నాను అంటే చూస్తూ ఊరుకుంటాననుకుంటున్నావా తొడగొట్టి నీ ఇంట కాలు పెట్టి మెడబట్టి దాన్ని బయటికి గెంటి దాని కళ్ళ ముందే నీ చేత నా మెళ్లో తాళి కట్టించుకోకపోతే నేను పులివెందుల రెడ్డి కూతుర్నే కాను అని అంటాననుకున్నావు కదా జరిగిందేదో జరిగిపోయింది ఇక్కడికి తీసుకురండి జరిగిందంతా అక్కయ్యతో చెప్పి తన అంగీకారంతో ఇక మీరు మాట్లాడితే నా మీద ఒట్టే అక్కయ్య కూడా ఇక్కడికి వచ్చేస్తే ఆ మన ముగ్గురం శివుడు పార్వతి గంగల్లా కలిసి ఒకే చోట ఉండొచ్చు వెళ్ళి అక్కయ్యని తీసుకురండి ఏందమ్మా ఇది ఆ అబ్బి చెప్పేది పూర్తిగా వినకుంటా పిచ్చి డాడీ అతను చెప్పిందంతా నిజమని నమ్ముతున్నారా ఒక్కసారి చూడండి ఇవాళ ఏప్రిల్ ఫస్ట్ నన్ను ఫోన్లు చేయడం కోసం తనకి పెళ్ళైందని అబద్ధం చెప్పాడు అతనికి కౌంటర్ ఇచ్చి ఫోన్లు చేశాను ఈ అప్పారావు మీద మనం చేసి గెలిచినా గెలవకపోయినా ఇగో గా డ్రైవింగ్ స్కూల్ మన దేరాబాయి ఇటువంటి ప్లాన్ లో మస్తుగా చెప్పినావు జరగాలంటే మంచి ప్లాన్ అయ్యాలి వేసిన మా మనవడి రేంజ్ లో మాస్టర్ ప్లాన్ వేసిన ఏం సార్ ప్లాన్ అందరి కథలు కంచి కడతాయి కదా

వాడి సంగతి నేను చూసుకుంటాను నువ్వు పని హలో ఇప్పటికైనా నిజం చెప్పు లేకుంటే చంపేచ్చా ఇంకా చంపడం ఎందుకన్నా హాస్పిటల్లో చేర్చకపోతే కాసేపట్లో కామెడీ నిజం చెప్పు విషయం అన్ని కథలు చూతాయి అప్పారవ కథ కాశీకెళ్తుందన్నా ఉంట కదా ఆ కాశీ కథ ఏంటో చెప్పు నిన్ను భయపెట్టి నీ ఎంత నువ్వు స్కూల్ వదిలి వెళ్లేలా చేయాలావా మర్జరా మేం చేయడం మరేం చేసావా చెప్పు మీ బామ్మ కాశీకి వెళ్ళింది కదా కిడ్నాప్ చేసి నిన్ను బ్లాక్ మెయిల్ చేయమని నా మనుషుల్ని కాశీకి పంపిన అంతేనా ఇంత నాకు ఏం తెలియదన్నా ఏమో మహాలక్ష్మి ఎక్కడిదాక కాశీ నుంచి మా వారి కామగారు వస్తున్నారు రిసీవ్ చేసుకోటానికి వచ్చాను గారు సరే ఈ బస్సులు ఎప్పుడొస్తాయో ఏమో నేను ఆటోలో వెళ్ళిపోతాను వస్తానమ్మా పక్కన పెట్టించు భయపడకో అరెస్ట్ చేయడానికి రాలా మావిడా పుట్టింటికెళ్ళింది ఇంటికి వెళదాం పద ఎందుకు ఎందుక ఎంత అమాయకంగా మాట్లాడుతున్నావే కొంచెం మర్యాదగా మాట్లాడండి నీకులాంటి దానికి డబ్బులు ఇవ్వటమే కాకుండా మర్యాద కూడా ఇస్తారే నీ సుఖం నేను ఉంచుకోండి రోజుకో అందిస్తాను